Sir, Ajay Babu గారి మీద కేసు పెట్టింది మీరే కదా?
అవునండి.
రైట్. అసలు ఏంటి, దేనికి సంబంధించి పెట్టారు?
అతను తరచూ వివాదాల్లో ఉంటారు. తరచూ ఆయన హిందూ దేవతలను, దేవదేవతలను, హిందూ గ్రంథాలను తప్పు పట్టిస్తూ, అందులో తప్పులు ఏముంది వెతుకుతూ అదే పనిగా పెట్టుకున్నాడు.
ఉమ్,
మళ్ళీ ఆయన క్రిస్టియన్ అయి ఉండి దేవుడి యేసుప్రభు విగ్రహాన్ని పలగొడతా అంటే ఎవరు ఊరుకుంటారండి?
ఉమ్,
ఓకే, ఇప్పుడు నువ్వు ఒక మతం గురించి మాట్లాడుతున్నావు అంటే నీకు ఈ మతంలో చాలా ప్రేమ ఉంది కాబట్టి ఆ మతంలో ద్వేషిస్తున్నావు. ఇప్పుడు యేసుప్రభు విగ్రహాన్ని పలగొడతా అంటే నువ్వు అసలు క్రిస్టియన్ వేనా అని ఒక సందేహం కలిగింది.
ఉమ్, ఉమ్. సంచేత మీరు పెట్టారా? అంటే గతంలో నాతో కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు మీరు దీనికి సంబంధించి, అప్పుడే యాక్షన్ తీసుకుంటాను.
అవునండి, అవునండి,
సో సడన్ గా మీరు అలాగే మీతో పాటు రవీందర్ రెడ్డి, సో మీ అందరూ కూడా ఒకేసారి పెట్టారా సార్, లేకపోతే ఎట్లా?
అవును. నాకు తెలియదండి, నేను మొన్న పెట్టాను, అది వాళ్ళు ఎఫ్ఐఆర్ చేశారు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు అజయ్ బాబు గారిని అంటే మీరు పెట్టిన కేసు ద్వారా అరెస్ట్ చేస్తారా, లేకపోతే వేరే కేసు ఏదైనా?
తెలియదు, ఎందుకంటే సార్ వాళ్ళు ఖమ్మం ఫోన్ చేశారు, అదేదో అర్బన్ ఏదో అంటారు, అక్కడ ఫోన్ చేశారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ అది ఎవరు అరెస్ట్ చేశారు వాళ్ళకే చెప్పారు. ఎందుకంటే they are the concluder.
ఉమ్,
వాళ్ళ నిర్ణయం, వాళ్ళు చట్టం తన పని చేసుకుంటుంది, మనం దాంట్లో ఇన్వాల్వ్ కావద్దు. మన పని ఏంది, ఎక్కడన్నా తప్పు కనిపించినప్పుడు దాన్ని చట్టం చేతిలో పెట్టాలి.
ఉమ్. అంటే ఇప్పుడు మీరు కేసు అంటే యేసు ప్రభు గారి విగ్రహాన్ని పగలగొడుతున్నందుకు పెట్టారా, లేకపోతే హిందూ దేవి దేవతలు వాళ్ళని దూషించినందుకు పెట్టారా?
సార్, ఇప్పుడు ఈ దేశంలో ఉన్నప్పుడు ఈ దేశ సంస్కృతిని పాటించడం ప్రతి ఒక్కరి ధర్మం.
ఉమ్, ఉమ్,
అలాగే మనం గౌరవించాలి. గౌరవించకున్నా పర్లేదు, అగౌరవపరచొద్దు, దాన్ని ధిక్కరించొద్దు, అడ్డుకోవద్దు, దుర్ప్రచారం చేయొద్దు.
ఉమ్, ఉమ్,
ఏదైనా సరే మనము కొన్ని ఉంటుంది, ఆ రెస్పెక్ట్ ఉంటుంది. ఆ రెస్పెక్ట్ అనేది ఇవ్వకున్నా పర్లేదు, నువ్వు అది నీ వ్యక్తిగత.
ఉమ్,
కానీ నువ్వు బహిరంగంగా వచ్చి మీరందరు ఇవ్వద్దు అనేది తప్పు.
ఉమ్. సార్, అంటే ఏ సెక్షన్స్ కింద మీరు కేసు పెట్టడం జరిగింది ఒకసారి డీటెయిల్స్ ఏమైనా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
299, 190 రెండు పెట్టారు.
ఉమ్. సార్, ఎఫ్ఐఆర్ కాపీ చూపిస్తారా? అంటే దీనికి సంబంధించి మీరేమన్నా అజయ్ గారితో పర్సనల్ గా మాట్లాడడం, మీరు మాట్లాడడం తప్పని అట్లా? ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఆయన ఒక ఫైర్, చాలా మంది అంటారు ఫైర్.
ఉమ్,
ఎందుకంటే ఆ ఫైర్ని ఆయన ఫైర్ అనుకుంటారు, కానీ అది పొగ, ఆ పొగ మీద నీళ్ళు చల్లాలంటే
ఉమ్. ఓకే సార్.
ఆయన వాయిస్ బేస్ అది ఇది అని ఏదో కొంచెం పెద్దగా మాట్లాడతారు కదా, దాన్ని యూజ్ చేసుకుని తప్పలేదు, యూజ్ చేసుకో.
ఉమ్, ఉమ్,
కానీ కొన్ని ఉంటుంది. ఇప్పుడు ఒకరి మనోభావాలు, వాళ్ళు వాళ్ళ సెంటిమెంట్స్లో వెళ్ళి నువ్వు క్రైస్తవుని, క్రైస్తవం చేతిలో ఏమి ఉండాలి? బైబుల్ ఉండాలి. బైబుల్లో ఏమనుంది? నీ మతం గురించి మాట్లాడుకో, ఇతర మతం గురించి అసలు నోరెత్తొద్దు.
ఉమ్,
మన దేవుడే మనల్ని శిక్షిస్తాడు.
హ్మ్.
ఇదే నాకు తెలిసింది ఏంటంటే మన దేవుడే నిన్ను శిక్షించాడు, యేసు ప్రభువే నిన్ను శిక్షించాడు. ఎందుకంటే పగలు కొడతా అంటే ఏందది?
హ్మ్.
అంటే నీకు మర్యాద లేదు, దేవుడు అంటే మర్యాద లేదు నీకు, దేవుడు అంటే మర్యాద లేదు, యేసు ప్రభు అంటే నీకు వాల్యూ లేదా?
హ్మ్. హ్మ్.
విగ్రహం అంటే ఒక ప్రతిరూపం అది.
అవును.
ఇప్పుడు ఇంట్లో ఫోటోలు పెట్టి ఎందుకు ఫోటోలు పెట్టుకుంటావు మరి? తీసేయమని.
హ్మ్.
అది ఎంతనో ఇది అంతనే. మనము ప్రతిదాన్ని సనాతనంతో పోల్చాలి. సనాతన టార్గెట్ ఇది, సనాతన టార్గెట్, హిందుత్వాన్ని టార్గెట్. ప్రతిసారి రాముడు సీతమ్మ తల్లి ఎందుకయ్యా మీకు వాళ్ళ గురించి ఎందుకు? నీకు మంచి చెప్పని చేత కాకపోతే చెడు అస్సలు చెప్పొద్దు.
హ్మ్.
అది బైబిల్ ఉంది. ఇంకొకటి, ఇలాంటి క్రైస్తవులు క్రైస్తవులు కాదు.
హ్మ్.
క్రైస్తవులు అంటే క్షమించే గుణం. ఇప్పుడు ఆవిడ పేరు రెబెక్కనా, ప్రవీణ్ గారు, జెసికా గారు, ఆవిడేమన్నారు?
హ్మ్. జెసికా. హ్మ్.
ఆవిడ తన భర్తనే కోల్పోయారు, అయినా కానీ ఫర్గివ్నెస్ అన్నారు, పీస్ అండ్ హార్మనీ అన్నారు.
హ్మ్.
ఎక్కడున్నాయా మీకు పీస్? ఊచకోతలు వస్తారా, తగలబెడతారు రాష్ట్రాలని.
హ్మ్.
ఇదా నేర్పించింది బైబిల్?
హ్మ్.
బైబిల్ ఇలాంటిది నేర్పించదు. ఎంత నాకు తెలియదు బైబిల్ గురించి పెద్దగా, ఎంతున్నా సరే మనం క్షమించే గుణం ఉండాలి.
హ్మ్. మీరు క్రిస్టియనేనా?
ఎవరు?
మీరు క్రిస్టియనే కదా సార్?
Roman Catholic
మరి బైబిల్ గురించి పెద్ద తెలియదు అంటున్నారు.
సార్. నాకు అంత టైం ఉండదు బైబిల్ గురించి చదవడం.
హ్మ్.
సరే, అది తర్వాత మాట్లాడదాం.
హ్మ్.
ఇంకొకటి, ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు, అక్కడ ఒక పాస్టర్ చనిపోయారు. ఆ పాస్టర్ మరణాన్ని పక్కదోవ పట్టించి, అది ఇన్సిడెంట్.
హ్మ్.
అది ఇప్పుడు మీరు చెప్పగలుగుతారా అది యాక్సిడెంటో లేకపోతే అది మర్డర్ అని చెప్పి?
హుహు.
నేను చెప్పగలుగుతానా? ఇన్సిడెంట్ జరిగింది, దాన్ని ప్రూవ్ చేయాల్సింది ఎవరు?
పోలీసు.
పోలీసులు. వాళ్ళ దగ్గర వెళ్ళి దీన్ని నువ్వు యాక్సిడెంట్గా మార్చు, ఇది మర్డర్గా మార్చు, దీని మీద నువ్వు ఆర్ఎస్ఎస్ బీజేపీ హిందుత్వమే చేసింది, హిందువులే చేశారని చెప్పి గొంతు మీద కత్తి పెట్టి నాకు అలాంటి రిపోర్ట్ అంటే ఎందుకు ఇస్తారు? వాళ్ళ పనులు ఫస్ట్ వాళ్ళు ఏనేయండి. వాళ్ళ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మీకు ఏమైనా అనుమానాలు ఉంటే కోర్టు ఉంది.
హ్మ్. హ్మ్.
ఈ కోర్టు కాకపోతే సుప్రీం కోర్టు కూడా ఉంది. ఆ కేపాల్ గారిని పట్టుకుంటే సుప్రీం కోర్టు కూడా తీసుకుని పోతాడు ఆయన.
హ్మ్.
ఆయన ఖర్చులతో తీసుకుని పోతాడు.
హ్మ్.
పోండి, చేయండి,
రైట్. అయితే అంటే మీరు
మీరే ఆఫీసర్లు అయిపోతారు, మీరే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ అయిపోతారు.
ఒకసారి క్రిస్టియన్ పెద్దలతో కూడా అంటే పాస్టర్స్ వాళ్ళు ఉంటారు కదా! ఫాదర్స్ వాళ్ళతో మీరు మాట్లాడవలసింది దీనికి సంబంధించి.
మాట్లాడాను, మాట్లాడితే మళ్ళీ అలాగే మాట్లాడుతున్నారు.
హ్మ్.
లేదు ఇది హిందుత్వం చేయుంది, వీళ్ళే చేశారు, అక్కడ ప్రభుత్వమే చేసింది. ఎందుకు చేస్తారా నైనా? ఇప్పుడు అక్కడ అందరు పాస్టర్లు ఉన్నారు, అందరు సురక్షితంగా ఉన్నారా లేరా?
హ్మ్.
అక్కడ క్రిస్టియన్స్ ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, అందరు ఎలా ఉన్నారు?
హ్మ్.
బాధ వాళ్ళకి ఏం బాధలు ఉందా? హాయిగా ఉన్నారు కదా. ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటారు, ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకుంటారు. ఎవరైతే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ, గవర్నమెంట్ ఆఫీస్లో కానివ్వండి, ప్రైవేట్ ఆఫీసులో చేసుకుంటున్నారా లేదా? దాన్ని రెచ్చగొట్టకండి.
హ్మ్.
హాయిగున్న దేశాన్ని చిచ్చు పెట్టకండి. మీలాంటి వాళ్ళ వల్లే చిచ్చు పడబోతుంది దేశం.
Okay, right, thank you sir.
క్రీస్తునందు ప్రియులారా, మన ప్రభును లోకరక్షకుడైన యేసుక్రీస్తు పేరట మీ అందరికీ నా ధన్యవాదాలు. ఈ మధ్యకాలంలో అజయ్ బాబు మీద ఒక ఆర్సీఎం ఫాదరు అతని మీద కేసు పెట్టడం జరిగింది. అది చూసినటువంటి నేను చాలా బాధపడ్డాను. ఈరోజు క్రైస్తవుల మధ్య కానీ సేవకుల మధ్య కానీ ఐక్యత లేకపోవడం అనేటువంటిది చాలా బాధాకరం. ఆ వీడియో చూసిన వెంటనే బైబిల్ గ్రంథమందు ఒక వాక్యము జ్ఞాపకం వచ్చింది. బైబిల్ గ్రంథం మనం చూడగలిగినప్పుడు 133వ సంకీర్తన మొదటి వచనములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది: సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము, అచ్చట ఆశీర్వాదమును శాశ్వత జీవమును ఉండును అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. ఈ వాక్యం ప్రకారంగా మనం ఆలోచించగలిగినప్పుడు ఈరోజు క్రైస్తవుల మధ్య ఐక్యత లోపించింది. అందులో ప్రాముఖ్యంగా సేవకుల మధ్య కూడాను ఐక్యత అనేటువంటిది కనిపించటం లేదు. అజయ్ బాబు మీద ఆర్సీఎం ఫాదర్ గారు కేసు పెట్టాడు. అతను బెయిల్ మీద రావడం పెద్ద పని అయితే కాదు, కానీ తన పరిసరాన్ని విడిచిపెట్టి సుమారుగా ఒక 5-6 సంవత్సరాలు కోర్టులు చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. దాని వలన దేవుని పరిచర్య పాడైపోవడానికి అవకాశం ఉంటుంది అని కనీసం ఆర్సీఎం ఫాదర్ గారు ఆలోచించి ఉంటే బాగుండాల్సింది. ఇకపోతే ప్రియులారా, బైబిల్ గ్రంథము నుండి మరొక మాట కూడా చూపిస్తాను, జాగ్రత్తగా మీరు వినండి. లూకా సువార్త 11 అధ్యాయము 17 వచనం చదువుదాం ప్రియులారా. ఆయన వారి ఆలోచనను ఎరిగి వారితో ఇట్లనెను, తనకు తాను వ్యతిరేకంగా వేరుపడిన ప్రతి రాజ్యమును పాడైపోవును, తనకు తాను విరోధమైన ఇల్లు కూలిపోవును. ప్రియమైనటువంటి దేవుని వర్లరా, తనకు తాను విరోధముగా వేరుపడినటువంటి ఏ రాజ్యమైనను కూలిపోతుంది అని పరిశుద్ధ లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రియులారా, తనకు తాను విరోధముగా వేరుపడినటువంటి ఇల్లైనను పట్టణమైనను రాజ్యమైనను కూలిపోతుంది, పడిపోతుంది, పతనమైపోతుంది అని దేవుని యొక్క లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. గనుక సేవకుల మధ్య ఐక్యత ఉండాలి, క్రైస్తవుల మధ్య ఐక్యత ఉండాలి. ఒకరిని ఒకరు మనం వేరుపడినట్లయితే ఖచ్చితంగా క్రైస్తవ్యము దెబ్బతినడానికి అవకాశం ఉంటుంది. కనుక దయచేసి ఇటువంటి పనులు ఇక మీద నుండి చేయకుండా తగు జాగ్రత్తలు సేవకులు కానీ క్రైస్తులు కానీ తీసుకోవాల్సిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను.
ప్రియమైనటువంటి దేవుని వర్లరా, ఆర్సీఎం ఫాదరు అజయ్ బాబు మీద కేసు పెట్టడమే కాకుండా ఇంకా అనేక మంది లిస్టులో ఉన్నారు అని చెప్పడం అనేటువంటి చాలా బాధాకరము. ఆర్సీఎం ఫాదర్ గారు ఒకటి గమనించాలి, మీరు ఎంతమంది మీద కేసు పెడతారు, ఎంతమంది లిస్టునిలో ఉన్నారో నాకు తెలియదు, కానీ అది సరైనటువంటి పద్ధతి కాదు అని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఏదైనా ఉంటే ఆ వ్యక్తిని ఫోన్ చేసి ఆ వ్యక్తిని ఫోన్లో ఖండించి ఉంటే బాగుండాల్సింది, లేదా సోషల్ మీడియా ముందుకు వచ్చి అతన్ని ఖండించి గద్దించి ఉంటే బాగుండాల్సింది. గనక ఎటువంటి పని చేయకూడదు అని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. మీకు, మీ కుటుంబములను, మీ పరిసరను దేవుడు ఉన్నతంగా దీవించునుగాక.